బాపట్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. క్లాసిక్ డెంటల్ కేర్ అత్యాధునిక పరికరాలతో అనుభవజ్ఞులైన డాక్టర్లచే అతి తక్కువ ధరలతో నాణ్యమైన వైద్యం అందించే ఏకైక దంత వైద్యశాల క్లాసిక్ దంత వైద్యశాల. స్వర్ణ కాంప్లెక్స్, స్టేట్ బ్యాంక్ ఎదురు, మారుతి బుక్ స్టాల్ ప్రక్కన, ఏజీ కాలేజ్ రోడ్, బాపట్ల. ఓపీ ఉచితం.
పశవో వదంతి సా నో మంద్రే శమోర్జుందుహానాధేనుర్.
Sir sir sir.
Right Anjaneya. ఇప్పుడు ఈరోజు మీటింగ్ కోసం మన డిస్కామ్ సంబంధించినటువంటి ఇంజనీర్లు, రెలవెంట్ ఆఫీసర్స్ అందరూ విత్ ఇన్ఫర్మేషన్ రెడీగా ఉన్నారు sir. I request CMD to start the proceedings.
Yeah, మన యాక్టివిటీస్ జరుగుతున్నాయో ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎక్కడన్నా ఏదన్నా మనం అడిషనాలిటీ ఏదన్నా చేయాల్సింది ఉందా, అలాగే ఎక్కడన్నా ఫర్దర్ స్ట్రెంగ్తెన్ చేయాల్సిన అవసరం ఉందా, లేదు మనం తీసుకున్న స్కీమ్స్ అన్నీ కరెక్ట్గా మనం అనుకున్న విధంగా జరుగుతున్నాయా లేదా, ప్లానింగ్ ఎలా ఉంది, ఇష్యూస్ ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. I welcome all of you for this meeting. So ముఖ్యంగా ఏంటంటే ముందు will review RDSS. నాకు ఆర్డిఎస్ఎస్ మీరు డివిజన్ వైజ్ ఉందా data? Let us start division.
ఈ మూడు ఖాళీ అయిపోయిందా?
ఈ మూడు రైస్ ఎనిమిది.
1, 2, 3, 4.
ఓవర్లోడ్ అయిపోయింది సార్.
ఏది?
186 ఆంప్స్ వచ్చేస్తుంది సార్. ఇప్పుడు కొత్తగా బ్రేకర్ పెట్టి
ఇప్పుడు ఎంత ఉంది లోడ్ అనేది?
89, 9.
ఎంత ఉంది లోడ్? ఇక్కడ ఇప్పుడు 31 చూపిస్తుంది సార్ యాక్చువల్గా, కానీ పీక్ అవర్స్లో 90 దాకా వస్తుంది సార్.
పీక్లలో 90. 1.5 K.
నా కరోజన్ రెసిస్టెంట్ పెయింట్ చేద్దాం చేయాలి కదా.
మార్చలేం కదా దీనిలకు.
దీనికి ఏం చేయాల్సి పెయింటింగ్ పెయింటింగ్ ఎంత చేస్తే మెయింటైన్ అవుతాయి కదా.
అదే బ్యాడ్గా ఉన్నాయి, పెయింటింగ్ పెడతాం ఇస్తాం సార్. చేస్తాం
మెయింటైన్ అయినంత కాదు.
అదే పెట్టాం సార్ ప్రోగ్రామ్.
మెయింటైన్ అయిన తర్వాత కావాలంటే తర్వాత తీసినప్పుడు కావాలంటే నువ్వు చేయి మార్చు. ఇప్పుడు నువ్వు చేయి మార్చుకోవడం వల్ల లాభం ఏంటి? కొత్తవి ప్లాన్ చేసుకోండి.
డైరెక్షన్.
ఎంత ఉంది? రెండు రెండు 8 ఎంఏనా?
యాంపరేజ్ ఎంత?
1.31 times PTR. PTR దీనికి ఎంత పీటీఆర్ కెపాసిటీ? 8 MVA. మరి
ఒకటి బైఫర్కేషన్.
పోయే పని లేదు. సబ్స్టేషన్లో మెయింటెనెన్స్ అంతా పెట్టుకోవాలి కదా. గ్రీనరీ అంతా పెట్టుకున్న వాళ్ళు ఫ్లోరింగ్ అంతా పోయింది చూడు. 1.5 కిలోమీటర్ ఉందా? అంతేనా? ఎంత పడుతుంది పోయింది? అక్కడ ఏంటి ఇష్యూ?
ఇష్యూ అంటే నీళ్ళు
ఓన్లీ ఈ లైనే అంతే.
సార్ ఒక
అంటే మీరు ఏం చేస్తారు అప్పుడు దాన్ని?
రెండు, దాని మీద రెండు సబ్స్టేషన్లు, దీని మీద మూడు సబ్స్టేషన్లు.
దీనికి ఆల్టర్నేట్ చేసేందుకు ఏముండదా?
అవును సార్, 4 పోస్ట్ సార్.
అంటే ఫోర్ కూడా ఉంది సార్.
4 పోస్ట్ తెల్లారి అవును సార్, 4 పోస్ట్ సార్. 4 పోస్ట్ సార్. ఇక్కడ 4 పోస్ట్ ఇప్పుడు డైరెక్షన్ చేసుకోండి సార్.
ఆల్టర్నేట్
చేసుకోండి సార్, చేసుకోండి.
నువ్వురా ముందుకు నువ్వురా.
నాగర్.
ఈయనే సార్ స్పీడ్ అప్.